అందరికీ స్వాగతం. మొన్న పిట్టా రవీందర్ రెడ్డి గారు, పిట్టా శ్రీనివాస్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్కి అనుగుణంగా పిట్టా శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు రెడ్డి జాగృతి తరఫున ఎంఆర్పిఎస్ ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ ఎస్సీ వర్గీకరణ జరగాలని ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. కానీ గురువింద గింజ దాని గురించి తెలియదేమో మీకు. మీరే నాలుగు శాతం ఉండి పది శాతం రిజర్వేషన్లు తింటారు కదా తెలంగాణలో, మొత్తం దేశం మొత్తం మీద పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పొందుతురు కదా. మరి నాలుగు శాతం ఉన్న మీరు పది శాతం రిజర్వేషన్లు పొంది ఇరవై ఐదు శాతం ఉన్న మా దళితులలో పదిహేను శాతం రిజర్వేషన్ గురించి మీరు ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీరు వర్గీకరణ అంశంలో మేమందరం మాలలం ఎప్పుడు వ్యతిరేకంగా లేము. కానీ ఈ మీరు కూడా మన రెడ్డి రెడ్డి మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో మీరు ఎంతవరకు ఉన్నారో అందులో కూడా ఏబిసిడి వర్గీకరణకు మీరు వస్తారా, ముందుకు వస్తారా అని కూడా మేము అడుగుతా ఉన్నాం. అందులో కూడా చాలా మంది మీద మీ దానిలో చెప్తా ఉన్నారు కదా, అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉన్నారని చెప్తా ఉన్నారు కదా. మాదేమో అన్టచబిలిటీ ద్వారా వచ్చిన రిజర్వేషన్ మీదేమో వెనుకబడతనంగా వచ్చిందని చెప్తా ఉన్నారు కాబట్టి అందులో కూడా మీరు కూడా ఏబిసిడి వర్గీకరణకు మీరు ముందుకు రావాలి. అందులో కూడా మీరు సామాజిక న్యాయానికి పునాది వేస్తే బాగుంటుంది. మేము ఆ సామాజిక న్యాయానికి పునాది వేసేటందుకు మీరు ముందుకు రండి. పాపం బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు, వాళ్ళు ఇరవై ఏడు శాతమే మరి పొందుతా ఉన్నారు. మీరు నాలుగు శాతం ఉండి పది శాతం రిజర్వేషన్ పొందుతున్నారు కదా, మరి బీసీల సంగతి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీరు సామాజిక న్యాయం అన్నీ ఓన్లీ దళితులలోనే కాకుండా బీసీలలో కూడా సామాజిక న్యాయానికి పునాది వేసే విధంగా మీరు కూడా ముందుకు రావాలి. వాళ్ళకు కూడా జనాభా ఎంత ఉన్నదో అంతవరకు రిజర్వేషన్లు, మాకు కూడా పదిహేను శాతం కాదు ఇరవై శాతం రిజర్వేషన్లు పెంచాలని, ఇరవై శాతానికి రిజర్వేషన్లు పెంచాలని మళ్ళీ ఒకసారి మీరు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఒకసారి మాట్లాడదాం రండి. ఎందుకంటే సామాజిక న్యాయం జనాభా ప్రాతిపదికన జరగాలని మీరు అంటున్నారు, మేము కూడా అంటున్నాం. మేము కూడా దానికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ ఉంటాం. మీరున్న నాలుగు శాతానికి మీరు రిజర్వేషన్లు తీసుకోర్రి, యాభై రెండు శాతం ఉన్న బీసీలకు రిజర్వేషన్లు పెంచండి. మేము ఇరవై ఐదు శాతం ఉన్న మాకు కూడా రిజర్వేషన్లు పెంచి అప్పుడు వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ చేస్తారా? వర్గీకరణకు మేము కూడా సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఈ వేదిక నుంచి మీకు చెప్పేది ఏంటంటే, ఇంకో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మన దేశంలో ఉన్న అన్ని సబ్బండ వర్గాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సబ్బండ వర్గాలకు సామాజిక న్యాయాన్ని ఏ విధంగా చేద్దాం అనేది ఒక్కసారి పెట్టి మమ్మల్ని కూడా పిలవండి. మేము కూడా వచ్చి సామాజిక న్యాయం గురించి మాట్లాడుతూ ఉంటాం మాట్లాడతాం అని తెలియజేస్తా ఉన్నాం.
ఇది సాక్షి.